అనంతపురం జిల్లా బొమ్మనహాల్ మండలం సింగేపల్లిలో పోలీసులు గ్రామసభ నిర్వహించారు. శాంతి భద్రతలు నెలకొల్పడంతో పాటు పెరుగుతున్న చోరీలపై ఉన్నతాధికారుల ఆదేశాలతో అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. శాంతి భద్రతల పరిరక్షణ, నేరాల నియంత్రణలో కీలక పాత్ర పోషించే సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలన్నారు.
ఎంపీటీసీ కోదాలి రెండు కలిపి ఎంపీటీసీ, రెండు పంచాయతీలు కలిపి రెవెన్యూ ఎంపీటీసీ. ఓకే ఓకే, రెండు కలిపినా? ఓకే. అందరూ గవర్నమెంట్ స్కూలేనా? సూపర్, చాలా బాగుంటారు పిల్లలంతా, బాగుంటారంతా. దసరా సెలవులు అయిపోయినా పోతున్నారు. మన ఊళ్ళో అయితే మేము పోతున్నామని మాకు అంటే ఊరందరికీ చెప్పనవసరం లే. లోకల్ ఎస్ఐ గారు చెప్తే మేము మీ ఊర్లో వాళ్ళకి ఎవరికి తెలియకుండా, పలానా వాళ్ళు మాకు ఇట్లా చెప్పినారని మేము చెప్పకుండా మేము సీక్రెట్ గా వచ్చి మేము మీ ఊరి దగ్గర ఒక కెమెరా పెట్టేది, సీక్రెట్ గా మేము నైట్ అంతా మేము మసీలో ఉండి దాన్ని కాపలా కాసేది మేమే ఉంటాం. చెప్తే అదొకటి చేయాలి జనరల్ గా చేస్తే. లేదు ఆ నగ నట్లన్నీ కూడా మీ అన్న బంధువు తమ్ముడు గిమ్ముడు వాళ్ళ ఇంటికాడ ఏదన్నా పెట్టి ఫోటో తీసుకొని అవన్నీ పెట్టుకోమని చెప్పేసి నమ్మకంగా ఉండే స్నేహితుల దగ్గర బంధువుల దగ్గర పెట్టేసుకోవాలి, బయట పెట్టద్దు. రెండు, లేదు ఇప్పుడు అవసరం లేదంటే నేరుగా బ్యాంకులో రాయదుర్గంలో బ్యాంకులో లాకర్ తీసుకుంటే బళ్ళారిలో కానీ లాకర్.